నమస్తే అండి అందరికీ. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలి చీమల చేత చిక్కి చావెద సుమతి. ఈ పద్యం యొక్క భావం: నేను బలవంతుడను, నాకేమి భయమున్నది అని చాలామందితో నిర్లక్ష్యం చేసి పలికి విరోధము తెచ్చుకొనుట మంచిది కాదు. అది ఎప్పుడూ హానిని కలిగించును. మిక్కిలి బలము కలిగిన సర్పము కూడా చాలా చీమలకు లోబడి చచ్చుట లేదా? ఇది సత్యమే కదా. ధన్యవాదాలు. మీకు ఈ పద్యం నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.